హలో అండి, welcome back to our channel. Itlu me andhra ammai. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇన్ కేస్ నేను ఏదైనా నోటిఫికేషన్స్ పెడితే మీ వరకు చేరితే. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను నా స్కిన్ కండిషన్ చూపిస్తున్నాను ఈ ప్యాక్ అప్లై చేసుకునే ముందు. ఈరోజు నేను రివ్యూ చేస్తుంది వచ్చేసి N plus professional detan mask అండి. ఇందులో వచ్చేసి వాళ్ళు డిస్క్లైమర్ ఏమిచ్చారంటే for remove sun tanning, pigmentation and dark patches అని ఇచ్చారు. నేను ఈ ప్యాక్ అయితే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. అంతకుముందు రాగా detan pack అయితే యూజ్ చేసేదాన్ని. అదైతే నాకు తెలుసు ఎలా వర్క్ చేస్తుంది ఏమని. ఇదైతే నాకు తెలిసిన బ్యూటీషియన్ ఒక అక్క అయితే ప్రిఫర్ చేశారనమాట. ఇప్పుడు ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది, ఒకసారి ట్రై చేయమని చెప్పి. ఎప్పుడైనా మీరు ఫేస్ మాస్క్ కానీ లేదంటే బ్లీచ్ కానీ ఏదైనా ట్రై చేసే ముందు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. మీకు ఏ మంట కానీ ఇరిటేషన్ కానీ అలాంటిది ఏది లేదని తెలిసినప్పుడు మాత్రమే మీరు డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేయండి. ఈ ప్యాచ్ టెస్ట్ ఎలా చేసుకోవాలి అని తెలియని వాళ్ళకి జస్ట్ సజెషన్ ఇస్తున్నానండి. జస్ట్ ఇలా మనకి ఇయర్ కింద భాగం ఉంటుంది కదా, అక్కడ కొంచెం క్రీమ్ తీసుకుని నైటే అప్లై చేసుకోండి. పొద్దున్నే లేచేసరికి మీకు ఇరిటేషన్ కానీ మంట కానీ అలాంటిది ఏం లేదంటే ఆ ప్రోడక్ట్ మీకు పడినట్టు మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. బట్ నాకైతే అంత మంటగా ఏం అనిపించలేదు. ఫస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రం చుమచుమా అనిపించింది. అదైతే నార్మల్ అండి, మీరు దానికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ రాగా detan pack use చేసినప్పుడైతే నాకు చాలా అంటే చాలా మంటలు అనిపించాయి. నేనైతే చాలా భయపడ్డాను అనమాట. అంటే నెక్స్ట్ డే మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది. మా ఫ్రెండ్ మ్యారేజ్ అప్పుడు నేను ఆ ప్యాక్ అనేది ట్రై చేశాను. నేను వెంటనే ఆ టైంలో మా అక్కకు కాల్ చేశాను అనమాట. మా అక్క అప్పుడు చెప్పింది ఇది నార్మల్, అది ఏం అవ్వదు, డీటాన్ ప్యాక్స్ కానీ బ్లీచింగ్ ప్యాకెట్స్ కానీ ఏవైనా కానీ ఫస్ట్ మనకు కొంచెం చుమచుమా అంటాయి, ఎందుకంటే వాటిలో ఉండే ట్యాన్ అనేది రిమూవ్ చేయడానికి అది అలా అనిపిస్తుంది అంతే, దానివల్ల ఏం అవ్వదు అని చెప్పేసి చెప్పంగానే ఇప్పుడు మనసు కుదుట పడింది అనమాట. సో మీరు కూడా అంతే, ఎవరైనా ఫస్ట్ టైం యూజ్ చేస్తుంటే మీరు ఏం భయపడకండి, ఇది నార్మలే. ఈ డీటాన్ ప్యాక్స్ ఎప్పుడు యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేయాలన్నది చెప్తాను. ఎప్పుడైనా కానీ ఈ డీటాన్ ప్యాక్స్ నైట్ టైమే యూజ్ చేయండి. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత మీరు ఫేస్ వాష్ అస్సలు చేసుకోకూడదు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. జస్ట్ 5 మినిట్స్ స్పెండ్ చేస్తే చాలు, ఎందుకంటే జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట, అందుకనే చెప్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. సో నైట్ టైమ్సే అప్లై చేసుకోవాలి. సో ఎందుకంటే వెంటనే ఇలాంటి ప్యాక్స్ ఏంటంటే వెంటనే మనం సన్కి వెళ్ళడం వల్ల దీన్ని వేసుకొని కూడా ప్రయోజనం అనేది ఉండదు. అందుకని ఇలాంటి ప్యాక్స్ ఎప్పుడైనా కానీ మీరు ఈవినింగ్ టైమ్స్ కానీ లేదంటే నైట్ టైమ్స్ కానీ వేసుకోండి. ఈ ప్యాక్స్ అంటే ఫేషియల్స్ కానీ డీటాన్ ప్యాక్స్ కానీ వేసుకున్న తర్వాత ఫేస్ వాష్ అస్సలు యూజ్ చేయకూడదు. అంటే సోప్ కానీ ఫేస్ వాష్ కానీ అస్సలు యూజ్ చేయకూడదు. మోస్ట్లీ ఎవరైతే పెళ్లి కూతుర్లు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇది వీక్లీ 2 టైమ్స్ యూజ్ చేయండి, మీ ట్యాన్ బాగా తగ్గిపోతుంది.
ఇది సేఫ్ కూడా, ఏమవ్వదు. మీరు లేదు సెలూన్స్కి వెళ్దాం మంచి ప్యాక్స్ వేస్తారన్నా కూడా అక్కడ కూడా వేసేది ఇదండి. O3+ వేస్తారు, లేదంటే N+ వేస్తారు, లేదంటే రాగా వేస్తారు. ఇంతకు మించి ఎంత పెద్ద సెలూన్స్లో అయినా వాడే డీటాన్ ప్యాక్స్ ఏమి ఉండవండి. అందుకనే మనకి జస్ట్ ఇది 40 రూపీస్లో దొరుకుతుంది. చాలా అఫోర్డబుల్ ప్రైస్. ఇది దగ్గర దగ్గర 2 టైమ్స్ వస్తుంది ఫేస్కి, హ్యాండ్స్కి అయితే 1 టైం వస్తుంది. ఇది వచ్చేసి మెడ చుట్టూ మీకు బ్లాక్నెస్ ఉన్న, హ్యాండ్స్ ఒక కలర్, లెగ్స్ ఒక కలర్ ఉన్నా కూడా ఇది యూజ్ చేయొచ్చండి. వీక్లీ వన్స్ యూజ్ చేయండి, వీక్లీ ట్వైస్ ఏం అవసరం లేదు. మోస్ట్లీ నైట్ టైమే యూజ్ చేయండి. ఇది యూజ్ చేసిన తర్వాత బయటికి వెంటనే వెళ్ళకండి. నైట్ టైం యూజ్ చేస్తే బెటర్, ఎందుకంటే ఇంకా ఏమీ అంటదు. పిల్లోస్ ఎప్పుడైనా కానీ చేంజ్ చేస్తూ ఉండండి, కవర్స్. ఇన్ కేస్ చేయని పక్షంలో దానిపైన మీరు వాష్ చేసిన టువాల్ కానీ అలాంటిది ఏదైనా పెట్టుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ ఫేస్కే కాదండి, హ్యాండ్స్కి కూడా అప్లై చేశాను. చాలా అంటే చాలా డిఫరెన్స్ కనిపించింది. బట్ కెమెరాలో అయితే అస్సలు క్యాప్చర్ అవ్వలేదు. అందుకని చెప్పేసి నానా తిప్పలైతే పడ్డాను మీకు ఈ డిఫరెన్స్ చూపించడానికి, కానీ కనిపించలేదు. కావాలంటే చూడండి లాస్ట్లో. ఇదేంటంటే ఇంకో విషయం, ఈ డిటాన్ ప్యాక్స్ యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఫేస్ని నీట్గా వాష్ చేసుకొని వేసుకోండి. ప్యాచ్ టెస్ట్ అయితే కంపల్సరీ చేసుకోండి. ప్యాచ్ టెస్ట్ చేసుకోకుండా ఎవ్వరూ ట్రై చేయకండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను హెయిర్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. హెయిర్ బాగా గ్రోత్ ఉంటుంది అనమాట. ఆ వీడియో కూడా తొందరలో పోస్ట్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతండి. Thanks for watching. Already subscribe చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. ఇన్ కేస్ మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి, డిఫరెన్స్ చూపించడానికి నానా తిప్పలైతే పడుతుంది. నాకు డైరెక్ట్గా కనిపిస్తుంది అనమాట డిఫరెన్స్. ఇలా నేను కెమెరా చూపిద్దాం అనుకునేసరికి ఏం కనిపించట్లేదు, రివర్స్లో అదే కొంచెం షైనింగ్గా కనిపిస్తుంది. సరే సరేలే అనుకుని ఇంకా వదిలేసి ఇంకా ఊరికైపోయాను. ఇదంతా మంచిగా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకోవడం వల్ల ఒక 2 మినిట్స్ అంత, అంతకు మించి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇది మనకి ఎప్పుడైనా కానీ ఫేషియల్స్ కానీ డీటాన్ ప్యాక్స్ కానీ ఒక 2-3 డేస్ తర్వాత మంచి గ్లో ఇస్తాయండి. సో అందుకని ఎప్పుడైనా మీరు ఫంక్షన్స్ ఉన్నప్పుడు జస్ట్ ఒక 2 డేస్ కానీ, 1 డే ఒక 2 డేస్ కానీ, ఒక 3 డేస్ ముందు కానీ అప్లై చేసుకుంటే అప్పటికి మంచి గ్లో వస్తుంది. డీటాన్ అయితే 1 డే ముందైనా సరిపోతుంది, ఆ నెక్స్ట్ డేకి ఇంకా బాగా గ్లో వస్తుంది. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye.